నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి రాహుల్ గాంధీకి వారసుడు వచ్చాడు. ఏందక్క రాహుల్ గాంధీ కదా, రాహుల్ గాంధీ అంటున్నామంటే మనం ఇన్ని రోజులు పిచ్చోళ్ళం, ఆయన అసలు రాహుల్ గాంధీయే. అవును, ఎందుకో నేను చెప్తా, కొంచెం వెయిట్ చేయండి అక్కడ దాకా వెళ్ళేదాకా. ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంది, రాహుల్ గాంధీకి వారసుడు వచ్చాడు. అక్కో ఏమో మాట్లాడుతున్నావు జర భద్రం అంటే నిజం నేను చెప్పేది నమ్మండి. పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, వారసుడు ఎలా వచ్చాడు అంటే, ఊరుకో, పెళ్ళయి పిల్లలు ఉంటేనే వారసులు వచ్చినట్ట, ఇంటి పేరును దొబ్బేసి కూడా వారసులు అవ్వచ్చు. మీరు వింటుంది అక్షరాల నిజం. ఇక రాహుల్ గాంధీ తర్వాత కాంగ్రెస్ వారసత్వ రాజకీయానికి, నెహ్రూ కుటుంబ వారసత్వ రాజకీయానికి నెహ్రూ పేరును పాతేసి గాంధీ పేరును అంటించుకొని గాంధీ కుటుంబం అని ప్రజలలో మభ్యపెట్టుతూ ఈరోజు ఓటు బ్యాంకు కోసం ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. అది మనకు తెలిసిందే. అందుకే రాహుల్ గాంధీ తర్వాత ఎవరు, ఎలా ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీలో ముందుకు తీసుకెళ్ళడానికి ఓ వారసుడు కావాలి కదా, దానికోసమట ప్రియాంక వాద్రా, రాబర్ట్ వాద్రాల కొడుకు ఒక కూతురున్నారు, వాళ్ళు మనకు తెలిసిందే, రెహానా వాద్రా, నిర్వా వాద్రా. అయితే ఈ రెహానా వాద్రా పేరును ఇక నుంచి రెహానా గాంధీగా మార్చండి అంటూ కోర్టులో వేసి మరీ పేరును మార్చుకున్నారట. సో నామ్ చోరీ, ఔరేక్ నామ్ చోరీ జరిగిపోయింది ఈ దేశంలో. అలా ప్రియాంక వాద్రా, రాబర్ట్ వాద్రాల తనయుడు రాహుల్ గాంధీ వారసుడిగా రెహాన్ గాంధీగా మారాడు. ఇక ఇందిరాగాంధీ అసలైతే తండ్రి పేరు పక్కన పెట్టుకొని ఇందిరా నెహ్రూ అని రావాలి. ఇందిరా నెహ్రూ రాకుండా ఇందిరాగాంధీ అని ఎందుకు మార్చుకుంది అంటే ఫిరోజ్ గాంధీని పెళ్లి చేసుకుంది కాబట్టి భర్త పేరు తీసుకొచ్చి పక్కన పెట్టుకొని ఇందిరాగాంధీ అయింది అని మన కొందరు కుహానాలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన పేరు ఫిరోజ్ గాంధీ కాదు, ఫిరోజ్ గాంధీ. గాంధీ ఫిరోజ్ గాంధీని కాస్త ఫిరోజ్ గాడి గాడి గాంధీ గాంధీ కానీ గాంధీగా మార్చేసిండ్రు. ఎందుకంటే నెహ్రూ పేరు పెట్టుకుంటే వారసత్వ రాజకీయాలు కష్టమని, నెహ్రూ దేశానికి చేసిన అనేక విషయాలు బయటకు వచ్చాయి కాబట్టి ఇంకా గాంధీ పేరుతోటి ఓట్లను దండుకోవచ్చు అనే ఒక పేరుతోటి, అసలు నిజంగా ఈరోజు మహాత్మా గాంధీ వారసులు ఎక్కడున్నారో నాకు తెలియదు కానీ మీ అందరికీ దండం పెట్టొచ్చు. మీ తాతగారి పేరో ముత్తాతగారి పేరో ఉపయోగించుకుంటూ వీళ్ళు ఏ విధంగా లాభం పొందుతున్నా, ఇన్ని రకాలుగా లాభం పొందుతున్నా మీరు గమ్మునున్నారు చూడు. మరి ఏమంటారు శాంతి అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో మీకు నాకు తెలవట్లే. అలా ఓట్ల కోసం ఆ కాలంలో ఏంటంటే గ్రామాల్లో వీధుల్లో ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. స్వతంత్రం వచ్చి ఈ ఇందిరాగాంధీ హయాం టైంకి కూడా అక్షరాస్యత లేకపోతే గ్రామాల్లో ఇంత సోషల్ మీడియా కానీ ఇవి కానీ ఉండేవి కాదు. ఉన్న కొన్ని వార్తాపత్రికలు, కొన్ని మీడియా సంస్థలు ఇక ఎవరి కోసం పనిచేసాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు. పాపం వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళంతా వాళ్ళ వారసులు అనుకుంటూ వచ్చిండ్రు.
ఓహో, అందుకే పెట్టుకున్నారని. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఫిరోజ్ గాంధీని పెళ్లి చేసుకున్నామే ఇందిరాగాంధీ, కానీ ఇందిరాగాంధీగా మార్చుకుంది. ఇందిరాగాంధీకి పుట్టిన ఆయన రాజీవ్ గాంధీ అని రాజీవ్ గాంధీ అని ఉంచుకున్నారు. ఇక రాజీవ్ గాంధీ పెళ్లి చేసుకున్న ఆమె పేరేంది? సోనియా మైనో, అవునా? లేదా సోనియా రాజీవ్గా మారాలి పెళ్ళైన తర్వాత, అంతేనా? కానీ ఈమె కూడా సోనియా గాంధీ అని పెట్టుకుంది. ఇక ఈమె పిల్లల విషయానికి వస్తే పెళ్ళైన తర్వాత ఏ ఆడపిల్లకైనా ఇంటి పేరు ఏముంటుంది? మెట్టినింటిది. ప్రియాంక వాద్రా అని ఉండాలి, కానీ ఈమె ప్రియాంక గాంధీయే. ఆఖరికి వారసుడికి కూడా అత్తింటి పేరు కంటే కూడా రాజకీయం కోసం, పదవుల కోసం, సీట్ల కోసం గాంధీ పేరుని పెట్టింది చూడండి. గిది గొప్పదైన విషయం. అంటే వారసత్వ రాజకీయాల కోసం, వారసులతోనే పార్టీని నడిపించడం కోసం నెహ్రూ కుటుంబం ఎంతవరకు వెళుతుంది అని చెప్పడానికి ఇదొక మైలురాయి మాత్రమే. ఇలాంటివి అనేకం కొక్కొల్లలు. ఏదేమైనా పెళ్లి కాని మన రాహుల్ గాంధీ గారికి రాజకీయ వారసుడు వచ్చాడో, ఆయనే రెహానా గాంధీ. మరి మీరేమంటారు దీని మీద? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.